ఇటీవల జగన్ చేసిన కమెంట్స్పై శ్రీ సత్యసాయి జిల్లా రామ్గిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ కౌంటర్ ఇచ్చారు కూటమిలోని నేతలను చూసుకుని పోలీసులు రెచ్చిపోతే అధికారుల్లోకి వచ్చాక బట్టలు ఊడదీసి కొడతామంటూ నిన్న జగన్ చేసిన కమెంట్స్పై ఎస్ఐ సుధాకర్ ఓ వీడియో విడుదల చేశారు మీరు వచ్చి ఊడదీస్తానంటే ఊడిపోవడానికి ఇదేమి అరటి తొక్క కాదన్నారు తాము నిజాయితీగానే ప్రజల పక్షం నిలబడతామన్నారు సుధాకర్ నిజాయితీగానే ఉద్యోగం చేస్తామని నిజాయితీగానే చస్తాం తప్ప అడ్డదారులు తొక్కమని తెలిపారు అలాగే జగన్ జాగ్రత్తగా మాట్లాడాలని జాగ్రత్తగా ఉండాలని ఎస్ఐ సుధాకర్ హెచ్చరించారు అయితే దీనికి నేపథ్యం గత నెల మార్చిలో రామ్గిరి ఎంపీపీ ఎన్నిక సందర్భంగా తాము చట్టబద్ధంగానే నడుచుకున్నామని సుధాకర్ తెలిపారు జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామని అయినప్పటికీ ఎంపీటీసీలను రామేశ్వరం తీసుకెళ్లి ఎన్నిక వాయిదా పడేలా చేశారని సుధాకర్ ఆ వీడియోలో ఆరోపించారు మాజీ సీఎం జగన్ అనుచరులు తమ దగ్గర గన్లు ఉన్నాయని ఎవరొస్తారో రెండంటూ రెచ్చగొడుతున్నారని ఇలా కింది స్థాయి ఉద్యోగులను భయపెడితే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందన్నారు సుధాకర్ ఈ విషయంలో ఉద్యోగులకు భరోసా కల్పించారని సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హోం మంత్రి డీజీపీ ఆయన కోరారు ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది జగన్ పోలీసులను బట్టలు తీసుకొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసులలో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు ఎవడొచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైనదారుల తొక్కం జాగ్రత్తగా మాట్లాడు